Hi, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే, వింటర్ సీజన్లో చిన్నపిల్లల స్కిన్ అనేది చాలా డ్రైగా అయిపోయి మొహం మీదంతా తెల్లగా మచ్చ మచ్చలన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా. సో దానికి సొల్యూషన్ ఏంటి అనేది నేను ఈ మధ్య ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అంటే నాకు ఒక ఫోర్ ఇయర్స్ పాప ఉంది. దాని స్కిన్ మొత్తం బాగా డ్రై అయిపోయి మొత్తం స్కిన్ మీదంతా మచ్చలు వచ్చేసి అలా ఉంటుందన్నమాట. ఏం చేద్దాము అని చెప్పేసి చాలా ట్రై చేశాను. నాకు ఒక బెస్ట్ వే దొరికింది. సో అది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే ఇది ఇది ఇదేంటి అంటే వర్జిన్ కోకోనట్ ఆయిల్, టాటా వాళ్ళది. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, పచ్చి కొబ్బరి నూనెతో తీస్తారనమాట. అది యూజువల్గా మనం వాడే అన్నీ ఏంటి అంటే, ఇప్పుడు మన పారాషూట్లో అవన్నీ వాడేదంతా డ్రై కోకోనట్తో తీస్తారు. సో ఇది వచ్చేసి పచ్చి కొబ్బరితో తీసిన ప్యూర్ ఆయిల్ అనమాట. సేమ్ మనకి వాటర్ లాగే ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. చూడండి ఎంత ప్యూర్గా ఉంటుందో, సేమ్ మనకి యాజ్ it is water లాగే ఉంటుంది. ఇది స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది, అలాగే మన హెయిర్కి కూడా సూపర్గా పనిచేస్తుంది. చూడండి ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది దీన్ని ఎలా వాడాలి అంటే, నైటు పడుకునే ముందు స్కిన్ మొత్తం బాగా అప్లై చేసేసి మసాజ్ లాగా చేసేసి అలాగే వదిలేసేయాలన్నమాట. వదిలేసి మార్నింగ్ లేచిన తర్వాత చిన్నపిల్లలకి ఏం చేయాలంటే, సోప్ ఉంటుంది కదా, డవ్ సోపు, అంటే మాయిశ్చరైజర్గా ఉండే సోప్స్ ఉంటాయి కదా మార్కెట్లో చాలా ఉంటాయి. టెడ్డీ బార్ అని ఇలా డవ్ అని చాలా ఉంటాయి అన్నమాట. మన పాప స్కిన్కి ఏది సెట్ అయితే అది. నేనైతే డవ్ వాడతాను. ఆ డవ్ సోప్ తోటి స్నానం చేయించాలి కంపల్సరీగా. నైట్ మాత్రం అప్లై చేసి అలాగే ఉంచేయాలన్నమాట. బాగా స్కిన్కి మాయిశ్చరైజర్గా అయిపోయి స్కిన్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఫుల్ మాయిశ్చరైజర్గా ఉంటుంది, డ్రై అనేది కాదనమాట. మార్నింగ్ అనేది డవ్ సోప్తో స్నానం చేయించాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే, డవ్ సోప్తో స్నానం చేయించిన తర్వాత ఆ తర్వాత మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీగా వాడాలి. మస్ట్ అండ్ షుడ్గా మాయిశ్చరైజర్ అనేది వాడాలన్నమాట. ఇది వెనూసియా వాళ్ళది, అంటే డాక్టర్ రెడ్డీస్ వాళ్ళది వెనూసియా మాయిశ్చరైజర్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. స్కిన్ అనేది అస్సలు డ్రై అవ్వదు, చాలా చాలా సూపర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇది చిన్నపిల్లలకనే కాదు, జనరల్గా మనమైనా వాడవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది అమెజాన్లో ఉంది, నేను లింక్ కావాలంటే పంపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఇందులో అయితే సెవెన్ ట్వంటీ సెవెన్ ఉంది, కానీ ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందన్నమాట. దీని టెక్స్చర్ కానీ స్మెల్ కానీ చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వాడండి.
సో ఇది ఈ విధంగా చిన్నపిల్లలకి డైలీ రొటీన్ లాగా చేయాలన్నమాట. అంటే ఫస్ట్ నైట్ ఆయిల్తో మసాజ్ చేయాలి, మార్నింగ్ మళ్ళీ మాయిశ్చరైజర్ సోప్తోనే స్నానం చేయించాలి, ఆ తర్వాత మాయిశ్చరైజర్ని కంపల్సరీగా వాడాలి. నేను చెప్పిన విధంగా మీరు ఒక రెండు రోజులు ట్రై చేయండి, కంపల్సరీగా మీ పాప స్కిన్లో తేడా అనేది మీరు గమనిస్తారు. ఇది పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా కూడా వాడచ్చు, అంటే మనం కూడా వాడచ్చు అనమాట. నైట్ ఆయిల్ అనేది పెట్టుకొని మార్నింగ్ అనేది బాగా మాయిశ్చరైజర్ సోప్తో వాడి స్నానం చేసి ఇదే మాయిశ్చరైజర్ అనేది వాడచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. Thank you.